హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా. Good morning. ఈరోజు కంటెంట్ ఏంటి అంటే, మీ పర్సన్ మీకు ఏది చెప్పట్లేదు, వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్ చెప్పట్లేదు, వాళ్ళ ఒక నిర్ణయం తీసుకున్నట్లేదు, ఎంతకాలం స్టక్ ఎనర్జీలో ఉంటారు? ఓకే, ఇలా ఎంతకాలం స్టక్ ఎనర్జీలో ఉంటారు? వాళ్ళు అసలు బయటికి వస్తారా స్టక్ ఎనర్జీ నుంచి, రారా? ఓకే, న్యూట్రల్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మీ పర్సన్ నేమ్ని 5 టైమ్స్ అనుకోండి, లేదా 3 టైమ్స్ జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ జ్ఞాపకాలు గుర్తుకు చేసుకోండి, తన ఫేస్ని ఇమాజినేషన్ చేసుకోండి. న్యూట్రల్గా ఉండండి, తిట్టకండి. ఓకేనా? ఇలా మీకు ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవ్వాలంటే ఇలా 5 టైమ్స్ చిట్కా వేయండి. స్టక్ ఎనర్జీలో నుంచి చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ బయటకు వస్తారా రారా? వాళ్ళ సిచ్యువేషన్ ఏదైనా అయి ఉండొచ్చు. ఓకేనా? మీకు పదే పదే ఎవరు గుర్తొస్తున్నారు, మీ మైండ్లో ఎవరున్నారు, మీ రిలేషన్ ఏంటి, వాటెవర్ ఏదైనా సరే, ఏ రిలేషన్కైనా సరే మీరు ఒక పర్సన్ గురించి పదే పదే ఒక వ్యక్తి గురించి మీరు ఆలోచిస్తుంటే, ఆ పర్సన్ మీకు ఏది చెప్పకపోతే, స్టక్ ఎనర్జీలో ఉంటే ఆ పర్సన్ బయటకు వస్తారా రారా? మీ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? మీతో రీయూనియన్ చేస్తారా లేదా? ఇది సబ్జెక్ట్. ఓకేనా? ఇది పెళ్ళైన వాళ్ళకైనా పెళ్ళి కాని వాళ్ళకైనా ప్రతి ఒక్కరికైనా ఇది టైమ్లెస్ రీడింగ్, ఎప్పుడైనా చూడొచ్చు. మీకు 50-60% రెజనేట్ అయితేనే ఇది మీది, లేదనుకుంటే లీవ్ it. స్టక్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్ మీకు ఏది చెప్పకుండా, మీరు కాల్ చేసిన ఆన్సర్ ఇవ్వకుండా, మెసేజ్ చేసిన ఆన్సర్ ఇవ్వకుండా, తన ఫీలింగ్స్ని అదుపులో పెట్టేసేసుకొని, తన మనసులోనే పెట్టుకొని బాధపడుతూ, తనలో తానే కుమిలిపోతూ మీకు ఏది చెప్పని పర్సన్, ఆ పర్సన్ మీ లైఫ్లో ఉంటే ఆ పర్సన్ కోసం ఈ రీడింగ్ చూడండి. శ్రీమాత్రే నమః. స్టక్ అనగానే స్టక్ వచ్చేసింది చూసారా? ఎనర్జీస్ అలా ఉంటాయి అన్నట్టు. One more card please. శ్రీమాత్రే నమః. One more card please. One more card please.
ఎంతకాలం ఇలా స్టక్ ఎనర్జీలా ఉంటారు? ఇంకో కార్డు ఇవ్వండి యూనివర్స్, ఇంకో కార్డు ఇవ్వండి. Please angels, please guide me. Show me the card. One more card. Okay, నేను క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడతాను, ఓకేనా? మీకు కనపడుతుందా చూస్తా. ఓకే. సరసరాల తొలి పరువాల చిలిసయ్యందరూ ఈ కార్డ్స్ స్లిప్ అవుతుంటాయి. ఇంకా వేరే వేరే డెక్స్ యూజ్ చేద్దాం అనుకున్నా, కాకపోతే ఇవి చాలా నాకు ఇష్టమైన కార్డ్స్. ఇవి చాలా చక్కగా నాతో మాట్లాడతాయి. వీటి ఎనర్జీస్ చాలా పాజిటివ్గా ఉంటాయి. సో గుళ్ళు గోపురాలు తిరిగి వచ్చిన కార్డ్స్ ఇవి. అందుకే నేను పర్సనల్ రీడింగ్స్ కూడా వీటిని ఉపయోగిస్తాను. చేస్తాను డెక్స్ వేరే కూడా అనుకోవచ్చు, ఒకే డెక్స్ చేస్తున్నానని. బట్ ఏ డెక్స్తో చేస్తున్నా, ఎన్ని డెక్స్తో కాదు చేస్తున్నా అన్నది కాదు, కరెక్ట్గా మనకు రిజల్ట్ వస్తుందా లేదా అని. శ్రీమాత్రే నమః. Tower, the hanger man, empress, the స్టార్కి clarification ఇవ్వండి. The sun, six of cups, so nice. నిన్న డిసప్పాయింట్, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చాలామంది లైవ్ చేయమన్నారు, కానీ ఒక్కరు కూడా రాలేరు. ఒక్కరు కాదు, స్టార్టింగే అనుప్రియ అని ఆవిడ కాల్ చేశారు, ఆమె మెసేజ్ చేశారు. ఆవిడకి హిందీ కావాలట, మనకు హిందీ అంతంత మాత్రమే, ఓకేనా? The haircut. ఎవరో కాల్ చేశారు, ఫ్రీ రీడింగా అని చెప్పేసాను అని, కాదు అని చెప్పేశాను. సో పర్సనల్ రీడింగ్స్ ఉండటం వల్ల బ్యాక్ అయిపోయా. ఈరోజు ఈవినింగ్ 6కి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు, ఓకే? ఈ బాటమ్ డెక్ తీస్తే ఇది ఫస్ట్ తీసా. ద డెవిల్తో క్వీన్ ఆఫ్ కప్స్తో seven of cups. The devil అంటే మీకు తెలిసే కదా. లవ్ పరంగా చూస్తే చాలా చాలా ఏంటి అని అంటే అబ్సెషన్గా ఆలోచించటం, సెక్స్ పరంగా మిస్ అవ్వటం, ఫిజికల్గా మీకు దూరంగా ఉండలేకపోవటం, పదే పదే రాత్రిల పూట మీరు గుర్తుకు రావటం, మీ పిక్స్ చూడటం, వాళ్ళు ఒక స్టెప్ తీసుకోవాలన్నా కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇది స్టక్ ఎనర్జీలో ఉన్న పర్సన్ కోసమే నేను చేస్తున్నా వీడియో, ఓకేనా? అయితే కాల్ చేయాలనుకుంటారు, మెసేజ్ చేయాలనుకుంటారు. నాకు ఈ ఫోటో చూస్తే భయం, ఈ కార్డు చూస్తే ఎందుకో తెలియదు, ఒళ్ళంతా ఇలా అనిపిస్తుంటుంది. అయితే ఏమైపోయింది అని అంటే ఆ డెవిల్ ఎనర్జీలో మీకు కాల్ చేయాలన్నా మెసేజ్ చేయాలన్నా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, భయపడుతున్నారు, ఏడుస్తున్నారు. చాలా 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 ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, చాలా మిస్ అవుతున్నారు. సెవెన్ ఆఫ్ కప్స్ ఎంత మిస్ అంటే వాళ్ళు మామూలుగా మిస్ అవ్వట్లేదు మిమ్మల్ని, ఓకేనా? ఏస్ ఆఫ్ కప్స్తో, the queen of కప్స్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, స్టక్ ఎనర్జీ నుంచి బయటకు రావాలనుకుంటున్నారు, చాలా స్వార్థంగా కూడా ఆలోచిస్తున్నారు, ఓకేనా? ఓకే, దీనికి కూడా డెవిల్ వచ్చేసింది చూసారా? దీనికి డెవిల్ వచ్చింది, దీనికి డెవిల్ వచ్చేసింది. అంటే అబ్సెషన్గా ఆలోచిస్తున్నారు, సెక్స్ పరంగా ఆలోచిస్తున్నారు, విపరీతంగా ఇంటిమసీ ఆలోచనలు అయితే చాలా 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 ఈ పర్సన్కు ఉన్నాయి. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా అంటే మోస్ట్లీ చాలా మటుకు ఎండ్ అవుతుంది. అది ఎవరికి ఎండ్ అవుతుంది అని అంటే అది మనకు తెలియదు. ఎందుకంటే రకరకాల సినారీస్ చూస్తుంటారు, రకరకాల మనుషులు చూస్తుంటారు. బట్ ఈ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతాయో వాళ్ళకే కనెక్ట్ అయిపోతాయి. ఎవరికి న్యూ బిగినింగ్ అవుతుందో వాళ్ళకి రాసి పెట్టుంటే వాళ్ళకే అవుతుంది, ఓకేనా? అయితే ద వరల్డ్తో, ఈ డెవిల్తో, ఈ డెవిల్ ఫోటో కన్నా ఈ డెవిలే జరనయ్యం. ఇంటిమసీ ఆలోచనలు, డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఏంటి అని అంటే డెవిల్ డెవిల్, ఓకే. చాలా అవేకనింగ్ అవుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు, రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాక రామకృష్ణని భజనలు చేసుకుంటూ రెస్ట్ మోడ్లో ఉన్నారు మీ పర్సన్. బట్ కాకపోతే చాలా మిస్ అవుతున్నారండి, ఏడుస్తున్నారండి, విపరీతంగా ఏడుస్తున్నారు. ద హెర్మెట్తో ఇక్కడ హెర్మెట్ వచ్చింది, ఇక్కడ హెర్మెట్ వచ్చింది, ఇక్కడ టవర్ వచ్చింది, అక్కడ వీల్ ఆఫ్ ఫ్యాషన్ వచ్చింది. అంటే పెద్దగా మార్పులు రాబోతున్నాయి మీ రిలేషన్లో. మీరు ఊహించని మార్పులు అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడు వస్తారో మీ దగ్గరికి వస్తారు. వాళ్ళకు వాళ్ళ లైఫ్లో టవర్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు, ఏ దారి దొరకనప్పుడు, వాళ్ళు వాళ్ళలో వాళ్ళే వాళ్ళకి ఎలాంటి ఎమోషన్స్ లేక బాధపడుతూ వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో మీ ప్రేమ పొందారు, మీ అనురాగం పొందారు వాళ్ళు. మీరు ఎంతో వాళ్ళ పక్క నుండి మీరు ఎంతో ధైర్యం చెప్పారు వాళ్ళకు. మీరు అన్ని విధాలుగా ఒక గైడెన్గా ఉన్నప్పుడు వాళ్ళకు అవన్నీ గుర్తొస్తున్నాయి.
అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, వాళ్ళు ఎలాంటి దారి దొరకనప్పుడు, వాళ్ళకు ఒక టవర్ సిచ్యువేషన్ అయినప్పుడు, వాళ్ళు పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఒక రాజులా, ఒక రాణిలా మీరు వాళ్ళకు మంచి సలహాలు చెప్పారు, వాళ్ళని హీల్ చేశారు, వాళ్ళకు దారి చూపించారు, వాళ్ళకు మంచి మార్గాన్ని చూపించారు, ఒక ప్రేమ, ఒక అనురాగం మీరు పంచించారు. అవన్నీ వాళ్ళకు గుర్తొస్తున్నాయండి. ఓకేనా? చాలా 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 గుర్తొస్తున్నాయి. నేను ప్రొలాంగ్ తీసి, లాంగ్గా సాగ తీసి గంటలు గంటలు చెప్పనండి నేను. ఎందుకు అని అంటే మనము ఏదైనా ఒక మంచి విషయాన్ని మనం చెప్పేంత మటుకు చెప్తేనే అది జనాల బుర్రకెక్కుతుంది. దాన్ని ఎక్కువ ప్రొలాంగ్ చేసి ఓహా అని చెప్పేసేస్తే ఏమైపోతుంది అంటే సోదిలా అయిపోతుంది. బట్ ఏంటంటే కార్డ్స్లో ఎనర్జీస్లో మనకు వస్తుంది, మనకు 1-2 పదాలలో ముగించేయాలి. ఎందుకంటే మంచి మాటలు చెప్పటం కూడా కొంతమందికి వినటం, చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళకు ఉండదు, వాళ్ళకి ఏదో ఒక లెసన్ చెప్తున్నట్టుగా ఉంటుంది. అందుకని నేను చాలా మటుకు నేను జనాలను చూస్తుంటాను కాబట్టి ఏదైనా ఒక మంచి విషయాన్ని 1-2 పదాలలో చెప్పేస్తాను. ఎందుకంటే తినగా తినగా వేపాకు చేదు మన తీయనుండు అన్నట్టు మనం మంచి చెప్తున్నా కూడా కొంతమందికి ఏదో చెప్తున్నట్టుగా అనుకున్నట్టు ఉంటుందని నేను 1-2 సెకండ్లలో ఒక 1-2 మినిట్స్లోనే నేను చెప్పేసేస్తాను ఒక మంచి విషయాన్ని. అదే ఒక పనికి మాలిన వాళ్ళ గురించి టాపిక్ అనుకోండి, దాన్ని అర్థమయ్యేలా చెప్తాను నేను. ఓకేనా? ఇలా కాదు, ఇలా మనుషులు ఇది అని చెప్తాను. కానీ ఒక మంచి విషయాన్ని మటుకు 1-2 పదాలలో చెప్పేసేస్తే అది బుర్రకెక్కిచ్చేసేసుకొని ఆలోచించండి. బట్ ఏంటనంటే ఇలా మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నాడా కానీ ఎంబటిని కాల్ చేయకండి, మెసేజ్ చేయకండి, అవసరం లేదు. వాళ్ళు ఎంతకాలం స్టక్ ఎనర్జీలో ఉంటారు. మళ్ళీ మీరు కాల్ చేస్తే, మెసేజ్ చేస్తే మళ్ళీ వెనక్కి పోతారు, మళ్ళీ అదే మొదటికి వచ్చేస్తుంది, అదే రిపీట్ అవుతుంటుంది. ముక్కు ఎక్కడుందంటే తల చుట్టూ వేలు తిప్పుకొని చూపించినట్టుగా మళ్ళీ అదే అట్లనే అయిపోతుంది. అందుకనే ఏంటంటానంటే మనకు పాజిటివ్గా రీడింగ్ వచ్చేసిందా అది వినండి, ఓకే చలో మీ పనిలో మీరు ఉండండి, ఓకేనా? అంతేకాని అయ్యో నా పర్సన్ ఇలా ఆలోచిస్తుండ్రా, బాధపడుతుండ్రా, ఏడుస్తుండ్రా, తుడుస్తుండ్రా అవేమొద్దు. ఏడవనే బాధపడని కదా, అంతకన్నా ఎక్కువనే మీరు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు కదా. మీరు ఏడుస్తున్నారు అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చేస్తే మీ కన్నీళ్ళు అయితే తుడవట్లేదు కదా, అందుకు. ఓకేనా? The hand man situation, తలకిందులా వేలాడుతున్నారు వాళ్ళు, ఫిజికల్గా చాలా అవేకనింగ్ అవుతున్నారు, ప్రేయర్ చేస్తున్నారు. ఓకే, the ఎంప్రెస్తో మీరు ఒక మంచి ఎనర్జీ, మీకు ఒక పాప కానీ బాబు కానీ మీ లైఫ్లో ఉండొచ్చు. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక రాజు రాణి, ఒక మంచి అందమైన వాళ్ళు అయి ఉండొచ్చు. మీ మనసు చాలా అందం అనేది శరీరానికి, బట్ ఏంటి అని అంటే అది మనసుకు కావాలి. అది మనసు ఎంత అందంగా ఉండి ఎంత జెన్యున్గా ఉంటే అంత బాగుంటుంది లైఫ్. అలాంటి మనసు ఉన్న వాళ్ళని ఏడిపించే వాళ్ళు ఎక్కువ ఉంటారు అనుకో, ఏడిపించినా పర్లేదు, లీవ్ it. ఎందుకు అని అంటే మనసు అనేది ఒక అద్దంలా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. The hanger man సిచ్యువేషన్లో ద ఎంప్రెస్తో మీరు మంచి లవబుల్ పర్సన్ అని, మీకు మంచి ప్రేమతత్వము, అమ్మతత్వము, కేరింగ్, చాలా స్మూత్గా హ్యాండిల్ చేస్తారు. మీరు ఒక మంచి రాణి, ఒక రాజు లాంటి వాళ్ళు. ఓకే, వాళ్ళ విషయం ఏంటి? వాళ్ళ విషయం ఏంటి? మీతో ఉండాలని, మీతో అవేక్నింగ్ అవ్వాలని, మిమ్మల్ని కలవాలని చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? ఎంతలా వెయిట్ చేస్తున్నారు అని అంటే చాలా మటుకు వెయిట్ చేస్తున్నారు మిమ్మల్ని మీ లైఫ్లోకి రావాలని చెప్పేసానని తన విష్, తన కోరిక. ఓకే, ఎందుకంటే వాళ్ళు దైవం పట్ల చాలా అవేక్నింగ్ అవుతున్నారు. ఎంతలా అవేక్నింగ్ అవుతున్నారు అని అంటే మామూలుగా కాదు. వాళ్ళు ఇంట్యూషన్ని నమ్ముతున్నారు. వాళ్ళు స్టక్ ఎనర్జీలో ఉన్నా కూడా కొద్ది కాలమే, నా పర్సన్ నా కోసం వెయిట్ చేస్తుంది, నా కోసమే వెయిట్ చేస్తుంది, తను కూడా ఏడుస్తుంది, తను కూడా బాధపడుతుందనని మీ పర్సన్ మిమ్మల్ని చాలా అనుకుంటున్నారు, జ్ఞాపకం చేసుకుంటున్నారు. వాళ్ళు ఎవరితో థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారని మీరు అనుకుంటున్నారేమో, అలాంటిది ఏమీ లేదు. ఒక సన్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీరు చూస్తున్న పర్సన్స్ ఇక్కడ ఎనర్జీస్ ఏమొచ్చాయనంటే మేషరాశి వచ్చేసింది, సింహరాశి, ఓకేనా, వీళ్ళ ఫార్చ్యూన్, the hermit, మేషరాశి పర్సన్స్, సింహరాశి పర్సన్. ఓకే, అయితే వృషభ రాశి పర్సన్, ఇది ఎర్త్ సైను, వాటర్ సైను ఇలా వచ్చేసినాయి. చెప్తా సైన్స్, మనం తర్వాతకి మాట్లాడుకుందాం. అయితే టవర్ సిచ్యువేషన్ వచ్చినా కూడా వాళ్ళు ఎలా అంటే ఒక రాజులా ఒక రాణిలా ఉన్నారు. వాళ్ళు తొందరపడి నిర్ణయాలు తీసుకున్నట్లేదు. ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నా కూడా వాళ్ళు అవేకనింగ్ అవుతున్నారు, ఆలోచిస్తారు. కొంతమంది తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు, కొంతమంది తొందరగా బయటపడతారు. కొంతమంది ఏంటి అని అంటే అందులోనే జిగడలా ఉండిపోతారు. ఎందుకు? వాళ్ళకు తెలుసు, కానీ వాళ్ళ ఇంట్యూషన్ని వాళ్ళు ఫాలో అవ్వరు. ఓకేనా? ఒక సన్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో వాళ్ళు మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి జర్నీ చేసి రావాలనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్తో తన విష్, తన కోరిక వాళ్ళు ఖచ్చితంగా నెరవేరబోతుందని చెప్పేసి అని వాళ్ళు చాలా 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 హ్యాపీగా. అవి పర్సన్స్ మీకు చిన్ననాటి పర్సన్స్ అయి ఉండొచ్చు, మీకు చాలా తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, మీకు క్లాస్మేట్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ కొలీగ్ అయి ఉండొచ్చు, మీ చాలా చాలా మీకు దగ్గరగా, మీ మనసుకు చాలా దగ్గరగా అయిన వాళ్ళు ఉండొచ్చు. మీరు కొన్ని ఏళ్ళ నుంచి, ఇయర్స్ నుంచి మీరు రిలేషన్ని మెయింటైన్ చేస్తుండొచ్చు. ఓకేనా? మీకు చిన్నప్పుడు చదువుకున్న వాళ్ళు, క్లాస్మేట్, కాలేజ్మేట్, మీకు దగ్గర రిలేటివ్స్, వాటెవర్ ఏదైనా సరే మీకు చాలా దగ్గరగా ఉన్న పర్సన్స్. ఓకే, the హెర్మెట్తో మీ పర్సన్ ఒక బాస్ అయి ఉండొచ్చు, ఒక నలుగురికి చెప్పే పొజిషన్లో ఉండొచ్చు, వాళ్ళు కూడా టారో రీడర్స్ అయి ఉండొచ్చు. వాళ్ళకి ఎదుటి వాళ్ళకి ఏదైనా ఒక వాళ్ళకు అర్థం కాని పరిస్థితుల్లో, సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ మీకు వాళ్ళకు ఒక ఏంటంటే ఒక గైడెన్స్ ఇవ్వచ్చు. ఓకేనా? వాళ్ళు ఇంట్యూషన్ పవర్ ఎక్కువ, ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక ఇంట్యూషన్ పవర్ వాళ్ళకు ఉండొచ్చు. ఓకే, ఒక స్మూత్గా డీల్ చేస్తున్నారు ఒక వ్యవహారాన్ని. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నా కూడా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు బయటకు రావడానికి. ఆలస్యమైనా పర్లేదు, ఒక రోజు 10 ఒక 1 మంత్ ఆలస్యమైనా పర్లేదు, కానీ బయటకు వస్తే మాత్రము క్లారిటీగా మీ లైఫ్లోకి వస్తారు. ఓకే, the wheel of ఫార్చ్యూన్తో ఒక మీ సైకిల్ ఎండ్ అవ్వబోతుంది. ద హెర్మెట్తో ఇక్కడ హెర్మెట్ వచ్చింది, ఇక్కడ హెర్మెట్ వచ్చింది. వాళ్ళకు వాళ్ళే అవేకనింగ్ అవుతున్నారు, దారులు వెతుకుతున్నారు, ఏ దారిలో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా నేను హ్యాండిల్ చేయాలి అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. ఓకేనా? ద హెర్మెట్కి క్లారిఫికేషన్ ఈ కార్డ్స్ నుంచి తీద్దాం. Missing, five of cups missing, equal give and take, eight of wands. 8 8 number తెగ కనపడుతుంది. ఎండింగ్ అవడానికి వచ్చేస్తుందండి మీ రిలేషన్, అంటే బ్యాడ్ సిచ్యువేషన్ ఎండింగ్ అవ్వడానికి దగ్గరలో ఉంది. ఓకేనా? ద హెర్మెట్తో five of pentacles, five of cups చాలా మిస్ అవుతున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ తీస్తే six of pentacles, equal give and take మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మిస్ అవుతున్నారు. మిస్ అయినా సరే, బాధపడుతున్నా సరే, కొంతమంది అయితే ఖచ్చితంగా ముందుకు వస్తారు స్టక్ ఎనర్జీలో నుంచి. బట్ కొంతమంది ఎలా ఉంటారు అని అంటే సంవత్సరాలైనా ఉంటారు, బయటకు రాలేరు. దయచేసి మటుకు సంవత్సరాల నుంచి స్టక్ ఎనర్జీలో ఉన్న వాళ్ళని లీవ్ it, వదిలేయండి. ఓకేనా? వదిలేయండి. ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి, లేట్ చేయకూడదు. ఈరోజు మనది, రేపు మనది కాదు. మీరు వాళ్ళు స్టక్ ఎనర్జీలో ఉండి మిమ్మల్ని ఏడిపించి మిమ్మల్ని బాధ పెట్టుకుంటూ ఎంతకాలం ఇలా జగలవుతారు? ఎంతకాలం ఇలా మీరు వెయిట్ చేస్తారు? మీకోసం వాళ్ళు వెయిట్ చేయటము, వాళ్ళ కోసం మీరు వెయిట్ చేయటము, సంవత్సరాలు సంవత్సరాలైనా. ఏదో పోనీ ఒక 1 మంత్, 1 ఇయర్, 6 మంత్ అనుకోవచ్చు, కానీ సంవత్సరాలైనా ఇక్కడ సంవత్సరాలు కనపడుతుంది కొంతమంది స్టక్ ఎనర్జీ. అలా ఉండకండి. ఓకేనా? మీకు కానీ మీ పర్సన్ కానీ మీ నెంబర్ బ్లాక్ చేయకుండా ఉండుంటే మటుకు ఈ వీడియో పంపించండి, మీ పర్సన్కి పంపించండి. ఒకసారి చూస్తారు, హీల్ అవుతారు, కంప్లీట్గా హీల్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే, సరే, ఎంతకాలం పడుతుంది స్టక్ ఎనర్జీలో నుంచి బయటకు రావాలంటే? ప్లీజ్ యూనివర్స్, ఇలా ఆలోచిస్తున్నారు పాజిటివ్గా, ఓకే, కానీ ఎంతకాలం ఇలా స్టక్ ఎనర్జీలో నుంచి ఎప్పుడు బయటకు వస్తారు? వాళ్ళకి క్లారిటీ కావాలి కదా. మా ఇది చూస్తున్న మా వ్యూవర్స్కి ఎంతకాలం ఇలా ఉంటారు చెప్పండి angels, please angels, please guide me, please universe. ఏంటో ఒక కార్డు వచ్చేసింది, అది ఏం కార్డు చూద్దాం.
మళ్ళీ 8 కనపడుతుందండి. 8 నంబర్ ఎవరిదో కానీ ఇంకెంతకాలం ఇలా? One more card please. ఒక్క కార్డు ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. చూస్తున్న మా వ్యూవర్స్కి విడుదల, విడుదల, ఎప్పుడు విడుదల? వాళ్ళ పర్సన్ ఎప్పుడు రిలీజ్ అవుతున్నారు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి? మళ్ళీ నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఒక్క కార్డు ఇవ్వండి ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్. ఈ విడుదల నుంచి ఎప్పుడు పాపం మా చూస్తున్న మా వ్యూవర్స్ కానీ వాళ్ళ పర్సన్ కానీ ఎప్పుడు రిలీజ్ అవుతున్నారు? ఒక కార్డు ఇవ్వండి. ఓకే, ఒక కార్డు. ఓ ఒకటంటే రెండు ఇచ్చారు యూనివర్స్. మళ్ళీ 8, 4. ఖచ్చితంగా అండి రిలీజ్ అవుతారు. కర్మ అనేది వాళ్ళు అనుభవిస్తున్నారు, అనుభవించని కొంతకాలమే అనుభవిస్తారు. 6 ఆఫ్ వ్యాండ్స్తో, 5 ఆఫ్ వ్యాండ్స్తో, ఏస్ ఆఫ్ కప్స్తో, the లవర్స్తో వాళ్ళు ఖచ్చితంగా విక్టరీ సాధించాలనుకుంటున్నారు. మీ రిలేషన్లో ఖచ్చితంగా 100% విక్టరీ సాధిస్తారు. ఓకేనా? 5 ఆఫ్ వ్యాండ్స్తో ఈ మానసిక గొడవల నుంచి బయటపడతారు. వాళ్ళు మెంటల్గా ఒక క్లారిటీ తీసుకొచ్చుకొని ఏస్ ఆఫ్ కప్స్తో న్యూ బిగినింగ్ చేస్తారు. ద లవర్స్తో మీ రిలేషన్ని ఖచ్చితంగా ముందుకెళ్ళి తీసుకెళ్తారు. ఈ లవర్స్కి ఏంటి అంటే కొంతమంది కార్మిక్ బాండ్ అయి ఉండొచ్చు, కొంతమంది కోడిపెంటెన్సీ, కొంతమందికి జెన్యున్గా ఉండొచ్చు. ఓకేనా? అయితే మనకి ఎప్పుడు గ్రో చేస్తారు, ఎప్పుడు రిలీజ్ అవుతారు అనుకుంటే మనకి ఇన్ని కార్డ్స్ ఇచ్చారు యూనివర్స్. ఓకే, 8 8 అనేది నాకు చాలా కనపడుతుంది, చూసుకోండి ఎవరి నెంబరు అది. మీరు చాలా అందంగా ఉంటారు. ఈ మధ్య మీ పర్సన్ కూడా వాళ్ళు మీ ముందుకు రావాలని హెల్త్ పైన, బాడీ పైన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతో. ఓకే, ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఒక ఆఫర్ కూడా తీసుకొని వస్తారు. ఇవన్నీ వాళ్ళ మైండ్లో ఉన్నాయి. నిద్రలేని రాత్రులు పడుతున్నారు. ఖచ్చితంగా ఇది రిలీజ్ అయ్యేయడానికి దగ్గరలో ఉంది. ఎందుకంటే గ్రో చేయాలని ఆలోచిస్తున్నారు. చూసారా, 7 of pentacles, 4 of cups విపరీతంగా మిస్ అవుతున్నారు. కాబట్టి 100% 1000% I claim this positive reading అని చెప్పేసాను. 8888 కింద అఫర్మేషన్ రాయండి. ఓకే, 4444 కూడా రాయండి. 4 అంటే కంప్లీట్ దిశ, 8 అని అంటే మీకు కర్మ నుంచి బయటపడుతున్నది నెంబర్ అన్నట్టు. ఓకేనా? ఖచ్చితంగా 88888 రాయండి, 4444 కంప్లిమేషన్ రాయండి. మీకు లక్కీ నెంబరు మీకు 4 అయి ఉండొచ్చు, 8 అయి ఉండొచ్చు, లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్డే కూడా 8 అయి ఉండొచ్చు. ఓకేనా? ఖచ్చితంగా తొందరలో ఎన్ని రోజులు అంటే ఆ సబ్జెక్ట్ మాట్లాడుకుందాం. మనకు 8 వీక్స్, మోస్ట్లీ 8 వీక్స్లో ఖచ్చితంగా మీ పర్సన్ రిలీజ్ అవ్వబోతున్నారు. I claim this positive reading అని చెప్పేసి అని మీరు క్లైమ్ చేయండి. ఓకేనా? ఇక్కడ రాశులు అన్ని రాశులు వచ్చేసాయండి. ఎక్కువ మేషరాశి వచ్చేసేసింది. ఓకే, మేషరాశి లెటర్ వచ్చేసి వి లెటర్ వస్తుంది, ఏ లెటర్ వస్తుంది చూసుకోండి. వృషభ రాశి, మేషరాశి, కన్యా రాశి, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధను రాశి, కుంభం, మిథునం, తులారాశి, earth sign, water sign. Okay, ఎక్కువ energies fire sign, earth sign కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఓకేనా? నెంబర్స్ వచ్చేసేసి 8 అనేది చాలా కనపడుతుంది. మీరు కలిసిన నెంబర్ అయి ఉండొచ్చు, డేట్ అయి ఉండొచ్చు, మంత్ అయి ఉండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్డే అయి ఉండొచ్చు, మీకు ఇష్టమైన నెంబర్ అయి ఉండొచ్చు. 8 8 9 7 4, ఓకే, 2 1 6. ఈ 6 6 కూడా తెగ వచ్చేసేసింది. 10 9 ఈ నెంబర్స్ కనపడుతున్నాయి. 1. ఓకేనా? అయితే మనకు లెటర్స్ వచ్చేసి A letter, B letter, R letter, J letter, S letter, T letter, P letter, J letter, M letter, L letter, K letter, H letter, W letter, T letter, ఈ లెటర్స్ కనపడుతున్నాయి. ఓకే, ఒక్కసారి ఏంజల్స్ని అడుగుదాం. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఎప్పుడు రిలీజ్ అవ్వబోతున్నారు? శ్రీమాత్రే నమః. It is up to you. If you believe me, నమ్మండి. Reconsider, ask for help from others. ఖచ్చితంగా రీకన్సిడర్ అవుతారు. Year from now your ready, మీరు రెడీగా ఉండండి. Big happy change.
మీరు రెడీగా ఉండండి, నమ్మండి, నమ్మకంతో ఉండండి. ఇన్ని రోజులు ఎలా వెయిట్ చేశారో కొంచెం కాలం వెయిట్ చేయండి. సంవత్సరాలు సంవత్సరాలు అయితే వాళ్ళకు దండం పెట్టండి, నమస్కారం చేసి మీ పని మీరు చూసుకోండి. ఓకేనా? ఖచ్చితంగా స్టక్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్ తొందరలో రిలీజ్ అయ్యి రాబోతున్నారు. ఓకే, ఇదండి నా రీడింగ్. మీకు 50-60% రెజనేట్ అయితేనే ఇది మీది, లేదనుకుంటే లీవ్ it. Okay, మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, షేర్ చేయండి, కింద అఫర్మేషన్ రాయండి ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అని చెప్పేసి అని. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఈవినింగ్ లైవ్కి రండి. ఓకేనా? Thank you, bye, God bless you, keep smiling, bye.